అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను ఈరోజు రొయ్యల బిర్యానీ చేయబోతున్నాను. అది ఎలా అంటే, ఇదిగో రొయ్యలు శుభ్రంగా కడిగి తీసుకున్నాను, కొత్తిమీర తీసుకున్నాను, అలాగే ఎర్రగడ్డ, చెక్క లవంగాలు, షాజీరా, అల్లము, తెల్లగడ్డ, పచ్చిమిర్చి అన్నీ మిక్సీకి వేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఆయిల్ హీట్ కానిచ్చి అందులో వేస్తున్నాను. ఇదిగో ఇలా వేస్తున్నాను. సింపుల్గా చేపి చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా రొయ్యల బిర్యానీ. ఓకే, ఇది కాసేపు వేగనిచ్చి టమోటో మిక్సీకి వేసి పెట్టుకున్నానండి, రెండు టమోటాలు. అది కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. వేగనిద్దాం కాసేపు ఇప్పుడు దాన్ని. అలాగే ఇక్కడ పచ్చి పెసరు ఉడికించుకుంటున్నానండి. పచ్చి పెసరండి ఇవి. ఓకే, ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను అండి. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం బిర్యానీ పొడి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఇది వేగిందండి. వేగితే ఇలా బుడగలు వస్తూ ఉంటుంది, దీనికి సంబంధం లేకుండా. ఇప్పుడు ఈ టమోటో కూడా వేసేసుకుంటున్నాను మిక్సీకి వేసింది. ఇప్పుడు ఇదంతా కాసేపు మక్కనిద్దాం. ఇప్పుడు ఈ మసాలా వేగిపోయిందండి. సూపర్గా స్మెల్ వస్తూ ఉంది, సూపర్ స్మెల్ అండి. ఇప్పుడు ఈ రొయ్యలు వేసేసుకున్నాం. ఇప్పుడు ఇది కాసేపు ఇలా మగ్గనిద్దాం. ఇప్పుడు కాసేపు ఇవి కూడా మగ్గాయండి. ఇప్పుడు ఉడికించుకున్నటువంటి పెసరు వేసేద్దాం. పెసరపప్పుని ఉడికించుకున్న పచ్చి పెసలండి. బిర్యానీ అయితే అమ్మ టేస్ట్ ఉంటుందండి. ఈ పెంచేటి సాకే రొయ్యలు తీసుకోవద్దండి. సాకే రొయ్యలకి వాళ్ళు ఇచ్చే ఫుడ్ బాగుండదు, వాళ్ళు పెంచేటి. మీరు వీలైనంత వరకు సీ ఫుడ్ మాత్రమే తీసుకోండి. సముద్రం నుంచి వచ్చినవి మాత్రమే చాలా బాగుంటాయి. ఈ వాసన ఎలా ఉందంటే మామూలుగా లేదండి వాసన.
ఆల్రెడీ ఉడికించుకున్నాం కదా పచ్చి పెసలు, పచ్చి పెసలు. ఇంకా కొంచెం ఈ అన్నం ఉడికేలోపు ఇవి ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు నీళ్లు యాడ్ చేసేసుకుందాం. ముందు బియ్యం వేద్దామండి. బియ్యం కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు నీళ్ళు వేద్దాం. ఇప్పుడు నీళ్లు కూడా వేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు అన్నీ సరిపోయినాయండి. మీరు ఉప్పు చూసుకునేట్టుగా ఉంటే మళ్ళీ ఉప్పు చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఉడకనిద్దాం. ఒక ఐదు నిమిషాలు పెద్ద మంట మీదే ఉంచుదాం. ఆ తర్వాత సిమ్లో పెట్టేద్దాం. మీకు ఉప్పు సరిపోదు అనుకుంటే పని అయితే చూసి మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే అండి బిర్యానీ. కాసేపు ఉండి సిమ్లో పెట్టేసుకొని, ఆ సిమ్లో పెట్టిన తర్వాత పచ్చి బఠానీలు కొత్తిమీర పైన వేసేసుకుందామండి. దీంట్లోకి పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, తెల్లగడ్డ చట్నీ చేసుకుందాం. ఓకే, ఇదిగో చూడండి, ఇప్పుడు సిమ్లో పెట్టేద్దాం. ముందుగానే ఉడికాయి కదా పెసలు, మళ్ళీ కొంచెం ఉడికితే బాగుంటుంది అన్నమాట. చాలా టేస్టీ, చాలా హెల్దీ. ఇప్పుడు సిమ్లో పెట్టేసి కొత్తిమీర, అలాగే పచ్చి బఠానీలు, లేత బఠానీలు అండి, పచ్చి చాలా లేతగా ఉన్నాయన్నమాట. ఓకే, ఇలా వేసేసాం కదా. ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకుంటే అయిపోతుందండి. ఓకే, ఈలోపు నేను ఈ చట్నీ ప్రిపేర్ చేసుకుంటా. ఓకే, ఇదిగోండి మన చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇదిగో పచ్చిమిర్చి, తెల్లగడ్డ, ఉప్పు వేసి మిక్సీ కొట్టాను అనమాట. ఉప్పు మిక్సీలో వేయలేదులేండి, అవి రెండు మిక్సీకి వేసుకున్నాను. ఇదిగోండి కొబ్బరి పాలు చిక్కగా కొబ్బరిని కూడా మిక్సీకి వేసి వడగట్టుకుని, ఎవరు తీసేవాళ్ళు లేక వీడియో చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో, వీడియో తీసేవాళ్ళు లేక అది పాలు తీసుకునేది ఇది మీకు చూపించలేదండి. ఇదిగో కొబ్బరి పాలు, అలాగే పచ్చిమిర్చి, తెల్లగడ్డ మిక్సీకి వేసుకున్నాము. రెండు ఈక్వల్ క్వాంటిటీ ఉండాలండి, పచ్చిమిర్చి తెల్లగడ్డ రెండు సమానంగా ఉండాలి. కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాం అనమాట. ఇది ఉంటుందండి టేస్ట్. నార్మల్గా అన్నం లేక కూడా నెయ్యి వేసుకుని తింటే ఎమ్మ టేస్ట్ అండి. ఓకేనా? ఇది బిర్యానీ లేకైతే అద్దరిపోతుంది. కావాలంటే కాంబినేషన్ ఒకసారి చేసుకొని తిని చూడండి. ఓకే, ఇప్పుడు మన అన్నం కూడా అయిందేమో చూద్దాం. ఇదిగోండి ఇప్పుడు పర్ఫెక్ట్గా మన బిర్యానీ రెడీ అయిపోయినట్టే అండి. ఇంకా ఒక ఐదు నిమిషాలండి, ఒక ఐదు నిమిషాలు. ఓకే, ఐదు నిమిషాల్లో మూత పెట్టేద్దాం. ఐదు నిమిషాల్లో పర్ఫెక్ట్ రొయ్యల బిర్యానీ రెడీ. చూడండి ఎలా ఉందో, చూడడానికి కలర్ఫుల్గా ఉంది కదా, వాసన కూడా అద్దరిపోతుందండి, టేస్ట్ కూడా ఏమా టేస్ట్ అండి. ఓకే, పొగలు వస్తున్నాయి చూడండి. ఇదిగో పచ్చి బఠానీలు, రొయ్యలు చూడండి, పొడి పొడిగా ఎట్టుందో, ఎలా ఉంది, ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఉందో, అస్సలు చెమ్మ కూడా లేదు, సూపర్గా ఉంది కదా. ఇప్పుడు వడ్డించేసుకుందాం. పెసరపప్పు కూడా అస్సలు కనిపించలేదు చూడండి, ఎంత బాగుందో అస్సలు. చాలా పర్ఫెక్ట్గా అయింది కదా, సూపర్గా కాలిపోతా ఉందండి. అది రాణా ప్రతాప్కి ఇది ఎత్తుకొని వస్తున్నాను అన్న. ఇది పచ్చిమిర్చి, తెల్లగడ్డ, కొబ్బరి పాలు చట్నీ అండి. ఇది ఎమ్మ టేస్ట్ ఉంటుందండి, ఇందులోకి విపరీతమైన టేస్ట్ ఉంటుంది అన్నమాట. చూద్దామా ఒక ముద్ద తిని. ఎత్తుకొని వస్తున్నా కన్నయ్య నీకు. అబ్బో కాలిపోతుందండి. ఈ టేస్ట్ అయితే మామూలు టేస్ట్ కాదండి. ఎప్పుడు తినుండ్రు అసలు మీరు. పెసరపప్పు కూడా ఎక్కడ కనిపించలేదు చూడండి, ఎందుకంటే మా ముందే ఉడికించుకున్నాము. హెల్త్ చాలా మంచిది. అది తెల్లగడ్డ పచ్చిమిర్చి ఎంత మంచిదంటే అంత మంచిది. మంత్రి సత్యనారాయణ గారు చెప్తారు ఏమంటే కారం వల్ల ఎలాంటి హెల్త్ డిసీజెస్ రావు, కారం తింటే ఏ జబ్బు రాదు అని చెప్తాడండి. కొంతమంది కారం తింటే, పచ్చిమిర్చి తింటే గ్యాస్ ట్రబుల్ వస్తుంది అంటారు. ఈ పెసరపప్పు పడిన దానివల్ల ఇందులో మనం చేసిన విధానం తెలియదు కానీ టేస్ట్ అయితే మామూలుగా లేదండి నిజంగా.
ఓకే, సూపర్గా ఉంది. అశోక్.